వేములవాడలోని పలు ఫర్టిలైజర్ దుకాణాల్లో ఆకస్మిక తనిఖీ చేసి జిల్లాలోని రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు సకాలంలో అందుబాటులో ఉంచాలని కలెక్టర్ అనురాగ్ జయంతి సంబంధిత విత్తన, ఎరువుల దుకాణదారులకు, వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. పోలీస్ ఉచిత వేసవి శిక్షణ శిబిరంలో విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికేట్స్ అందజేసిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీ నాగేంద్రచారి, సిఐలు రఘుపతి, వీరప్రతాప్, వెంకటేశ్వర్లు, ఎస్ఐలు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
10% ఏమైనా మీరు కొత్త నేర్చుకున్నారా? I'm very happy for that. So ఇది జస్ట్ మీ అందరికీ, మీ పేరెంట్స్కి అడ్వైస్ ఏంటి అంటే, ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి. వీళ్ళకి ఏమైనా స్పోర్ట్స్లో డెఫినెట్లీ పెట్టండి. ఎందుకంటే మన mental health plus physical health ఈ స్పోర్ట్స్ ఆడితే ఇంక్రీజ్ అవుతుంది. జస్ట్ మనం ఏంటి అంటే, ఇండియన్స్కి ఏముంటుంది? జస్ట్ స్టడీస్లో మంచిగా ఉండాలి, జస్ట్ స్కూల్లో టాప్ చేయాలి. బట్ అందరు టాప్ చేయడానికి లేదు. సో బెస్ట్ ఏంటి అంటే, మన స్టడీస్ కూడా ఉండాలి, ఇట్లయినా స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటే, పిల్లలు కూడా నేర్చుకుంటే, అంటే స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ ప్లస్ స్పోర్ట్స్ ఇద్దరు ఉంటే మీరు డెఫినెట్లీగా లైఫ్లో సక్సీడ్ అవుతారు. సో ఈ మొత్తం ప్రోగ్రామ్ మన అడిషనల్ ఎస్పీ, సిఐ, డిఎస్పీ, ఎస్ఐ మంచిగా చేశారు. సో మీ అందరు ఫస్ట్ వీళ్ళందరికీ thank you చెప్పాలి. దాని